నెల్లూరు శుభం కన్వెన్షన్ హాల్లో Janasena క్రియాశీలక సభ్యులకు మెంబర్షిప్ పత్రాల పంపిణీ కార్యక్రమం జరిగింది. Janasena నేత నగిశెట్టి మురళీకృష్ణ జన్మదినం సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లాకు చెందిన Janasena సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు. నగిశెట్టి మురళీకృష్ణ ఆధ్వర్యంలో త్వరలో ఒక వెయ్యి ఏడు సభ్యత్వాలను పూర్తి చేస్తామని Janasena నేతలు తెలిపారు. ఇక టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ నేతృత్వంలో జిల్లాలో Janasena సైనికులు కలుపుకొని పార్టీ పటిష్టతకు తన వంతు పూర్తి స్థాయిలో కృషి చేస్తానని నగిశెట్టి మురళీకృష్ణ తెలిపారు.
వాలంటీర్ కిట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా మా ఇంటి దగ్గర Janasena పార్టీ గెలిచిన సందర్భంగా ఒక పార్టీ ఇవ్వడం జరిగింది. వెంటనే క్రియాశీల సభ్యత్వ కార్యక్రమం వచ్చే వరకునే వారు మీరు చేస్తారా అంటే, అన్నా నేను చేస్తానన్నా, ఛాలెంజ్గా నేను చేస్తానన్నారు. మీరు ఎంత చేస్తారని నాగబాబు గారు అడిగితే ఐదు వందలు చేస్తానన్నా అన్న, కాదండి మీరు వెయ్యి చేయండి అన్నారు. ఓకేనా ఛాలెంజ్ నేను ఖచ్చితంగా చేస్తానని ఛాలెంజ్గా తీసుకొని మిత్రుల సహకారంతో, నేను ఒక్కనే కాదండి గట్టిగా చెప్తున్నాను, మిత్రులు మా పిల్లల సహకారంతో వెయ్యన్న ఏడు సభ్యత్వాలు అతి తొందరగా చేయగలిగాను. దీనికి ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఇదే అవకాశం ఒక రెండు మూడు నెలల్లో రాబోతుంది. అప్పుడు ఇంతకన్నా ఎక్కువ చేసి నా యొక్క సర్వీసును Janasena పార్టీ, మా పార్టీ, నా పార్టీకి ఇస్తానని మీ అందరి ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ క్రా ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అవడానికి కారణం ఓన్లీ ఒక బర్త్డే ఫంక్షను లేకపోతే కిట్ల పంపిణీ కార్యక్రమమే కాదు. ఒక మనిషిలో ఉండేటటువంటి తపన, ఒక మనిషిలో ఉండేటటువంటి యాటిట్యూడు, ఇవన్నిటినీ అందరూ గమనించారు కాబట్టే ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అయింది. Janasena పార్టీకి సంబంధించి వన్ ఇయర్ క్రితం వరకు నాగిశెట్టి మురళీకృష్ణ గారు ఎవరో మాకు తెలియదు. ఒక చిన్న కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారి విజయోత్సవాన్ని పురస్కరించుకొని వాలంటరీగా ఇంత సక్సెస్ఫుల్గా ఒక ప్రోగ్రాం జరపే వ్యక్తులు ఉన్నారా అని మాకు ఆశ్చర్యం కలిగించి మా వేములపాటి అజయ్ అన్నని ఆ ప్రోగ్రాంకి తీసుకెళ్తే మా అజయ్ అన్న ఆ ప్రోగ్రాంలో చిన్న పిల్లవాడిలాగా అక్కడ చిన్న చిన్న పిల్లలతో కలిసిపోయి ఆయన ఆ పార్టీని ఎంజాయ్ చేసిన విధం ఈరోజు.